కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు మారుమూల గ్రామాలకు కూడా తెలిసేలా కరీంనగర్ జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహిస్తున్నారు. యాత్ర ప్రచార రథాలు గ్రామాల్లో తిరిగి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయి. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన బ్రోచర్, క్యాలెండర్లను అధికారులు, ప్రజాప్రతినిధులు ఆవిష్కరించారు. అనంతరం ప్రజలతో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మా ఆకాశవాణి ప్రతినిధితో మాట్లాడుతూ,
నా పేరు శ్రీధర్, మాది వెల్ది విలేజ్. వెల్ది యూనియన్ బ్యాంక్ లో ముద్రలో లోన్ తీసుకున్నాను. సిమెంట్ ఏజెన్సీ అనేది పెట్టుకున్నాను. ఫస్ట్ నాకు ఒక 4 లాక్స్ ఇచ్చారు స్టార్టింగ్ లో ముద్ర లోన్ నుండి. ఎవ్రీ మంత్ ఇన్ టైమ్ లో పే చేసేసుకున్నాను. పే చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ 10 లాక్స్ దాకా ఇచ్చారు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా.
మల్లారెడ్డి నా పేరు, రంగపేట గ్రామం. మాకు వెల్ది బ్యాంకులో, యూనియన్ బ్యాంకులో క్రాప్ లోన్ ఉంది. మేము సకాలంలో కడుతున్నాం. మాకు కూడా వాళ్ళు మంచిగా ఇస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ కూడా డబ్బులు వస్తున్నాయి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన పలువురు తెలిపారు. జిల్లాలో జరుగుతున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో లబ్ధిదారులు మా ఆకాశవాణి ప్రతినిధితో మాట్లాడుతూ,
నా పేరు మల్లేశం. ప్రధానమంత్రి వ్యవసాయ రంగానికి ఇచ్చిన డబ్బులు సంవత్సరానికి 6,000 రూపాయలు 3 విడతలుగా వస్తున్నాయి. ఈ డబ్బులు మాకు ఆర్థికంగా వ్యవసాయ రంగానికి మందు బస్తాలకు గాని, పెట్టుబడికి పై ఖర్చులకు గాని చాలా ఉపయోగపడుతున్నాయి.
పేరు విజయ, అది మదీనా సంఘం. నేను బ్యాంకు నుండి 2 లక్షల లోన్ తీసుకున్నాను. బట్టల షాప్ పెట్టుకున్నా.